అధికారులు తప్పు చేస్తే కఠిన చర్యలు. కలెక్టర్ హనుమంతరావు హెచ్చరిక. పాస్ పుస్తకం జారీ ఘటనలో బీబీనగర్ తహసీల్దార్ సస్పెన్షన్.
మూడో పేజీలో ఉంది కంటిన్యూషను, ఒకసారి చూడొచ్చు మనం. ఇగో ఇక్కడ తహసీల్దార్ ఎక్కడైనా బీబీ నగరు తహసీల్దార్ మరి ఏం చేసిండట? స్కామ్ చేసిండు, భూమి రిజిస్ట్రేషన్ చేసిండు. ఏం ఎక్కడ చేసిండు అని ఒకసారి చూద్దాం మనం. రెవెన్యూ అధికారులు తప్పు చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని కలెక్టర్లు ఎప్పుడు హెచ్చరిస్తూనే ఉన్నారు. అందులో ముఖ్యంగా పరిపాలన చాలా సీరియస్గా చేస్తున్నాడు యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ హనుమంతరావు. ఇటు విద్యా వ్యవస్థ బాగుపడాలని, అటు రెవెన్యూ వ్యవస్థ బాగుపడాలని, యాదాద్రి జిల్లా అన్ని రంగాల్లో డెవలప్ కావాలి, ఎక్కడ స్కామ్ కావద్దు అనేటువంటిది పూర్తి ప్రయత్నం కలెక్టర్ హనుమంతరావు ఎప్పటికప్పుడు చేస్తూనే ఉన్నాడు. పాపం పొద్దుగాలనే నాలుగైదు గంటలకు లేచి ఆయన ఫీల్డ్ మీదకి వెళ్తున్నటువంటి పరిస్థితి కనబడతా ఉంది. దానికి విరుద్ధంగా ఎంఆర్ఓలు, ఒక్క ఎంఆర్ఓనే సస్పెండ్ అయ్యిండు. ఎక్కడ ఎంఆర్ఓ? మన బీబీనగర్ ఎంఆర్ఓ సస్పెండ్ అయ్యిండు.
బీబీనగర్
కానీ యాదాద్రి భువనగిరి జిల్లాలో పదిహేడు మండలాలు ఉన్నాయి, పదిహేడు మంది తహసీల్దార్లు ఉన్నారు. ఈ పదిహేడు మంది లిస్టు తీసినాం. ఆ పదిహేడు మందిలో కూడా సేమ్ ఇట్లా చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అది త్వరలో బయట పెడతాం మేము. janamtv మేము కలెక్టర్ దృష్టి కూడా తీసుకుపోతాం, janamtv మార్నింగ్ న్యూస్లో కూడా వేస్తాం. యాదాద్రి జిల్లా కలెక్టర్కు మేము ఒక సవాల్ విసురుతున్నాం. ఆ సవాల్ స్వీకరించి నిజంగా మేము మీకు ఇస్తాం. ఈ ఏదైతే బీబీనగర్ ఎంఆర్ఓ ఉందో ఈయన చేసినటువంటి స్కామ్ ఏదైతే ఉందో యాదాద్రి భువనగిరి జిల్లాలో మొత్తం ఈయన కాక ఇంకా పదహారు మంది తహసీల్దారులు ఉన్నారు. ఆ తహసీల్దారులలో అందరు కాదు, కొంతమంది ఇట్లాంటి స్కామ్లే చేసిర్రు, వాళ్ళని సస్పెండ్ చేస్తారా అని మేము సవాల్ విసురుతున్నాం. janamtv మార్నింగ్ న్యూస్లో సవాల్ విసురుతున్నాం. మేము మేము ఇస్తాం, ఆ ఎవిడెన్స్ ఇస్తాం. సవాల్ విసురుతారా? గతంలో కొంతమంది ట్రాన్స్ఫర్ అయినటువంటి ఎంఆర్ఓలు కూడా ఇట్లాంటి స్కామ్లు చేసిర్రు, వాళ్ళ మీద చర్యలు తీసుకుంటారా? అంటే ఈయన ఒక్కడే దొరికింది కాబట్టి ఈయన మీద తీసుకున్నాను కాదు, నిజంగా ఆ పదిహేడు మంది ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద ఎంక్వైరీ చేయాలి. ఆ గతంలో వీళ్ళకంటే ముందు ఎవరున్నారో ఇట్లాంటి స్కాములు చేసే వాళ్ళని కూడా మీ దృష్టికి మేము తీసుకొస్తాం. వాళ్ళను కూడా ఇట్లే సస్పెండ్ సస్పెండ్ కాదు, అసలు విధుల నుంచి పూర్తిగా తీసిపడేయాలి, రిమూవ్ చేయాలి.
పూర్తిగా తీసేయాలి.
వీళ్ళ జీతాలు తక్కువ, వీళ్ళు తీసుకున్న ఆమ్యామ్యాలు ఎక్కువ.
ఎక్కువ.
అందరు ఎంఆర్ఓలను ఉద్దేశించి అంటలే నేను, కొంతమంది స్కామ్ చేసి డబ్బులు లంచాలు తీసుకొని అక్రమంగా రిజిస్ట్రేషన్ చేసేటువంటి ఎంఆర్ఓలను తహసీల్దారులు మేము అంటున్నాం. వాళ్ళ వాళ్ళ బండారం త్వరలో బయటకు తీసుకొస్తాం. మంచి తహసీల్దారులకు చేతి నమస్కారం పెడతాం. ఈ స్కామ్ చేసే అధికారుల వెంబడి పడి వాళ్ళని సస్పెండ్ అయ్యేదాకా ఇచ్చిపెట్టే ముచ్చట్లే లేదు. సూడురీగా.